గురుగారి, ఇక తదుపరి రాశి Karkataka Rashi. Karkataka Rashi వారికి ఏ విధంగా ఉందండి జూన్ మాసం?
Karkataka Rashi వారికి ఈ జూన్ మాసం అంతా కూడా ఒకసారి చూసుకున్నట్టయితే మిశ్రమ ఫలితాలు గోచరిస్తూ ఉన్నాయి. అయినప్పటికీ కొంత అనుకూలముగా చిన్న చిన్న ఏవో అడ్డంకులు అనేటువంటివి ఉంటాయి, దాటుతారు. కుటుంబ సభ్యులతో చీటికి మాటికి ఏవో మాట పట్టింపులు ఇలాంటివేవో ఇంట్లో కుటుంబ ఛిద్రాలు అనేటువంటివి ఉన్నాయి. జాగ్రత్తగా మాట్లాడుకొని ముందుకు వెళితే మేలు జరుగుతుంది. శారీరక మానసిక అనారోగ్యమైనటువంటి సమస్యలు అనేటువంటివి ఉండవచ్చును ఈ మాసంలో కొంచెం. అంతేకాకుండా సోదరులతో స్థిరాస్తి విషయాలలో చిన్న చిన్న తగాదాలు అవి ఉంటాయి. వాటిని కూర్చొని జాగ్రత్తగా మాట్లాడుకొని అధిగమించేటువంటి దానికి ప్రయత్నాలు చేస్తారు. ఆ ప్రయత్నంలో కొంత సఫలీకృతులు అవుతారు కూడా అనేటువంటిది తెలుస్తూ ఉన్నది. అంతేకాకుండా ఉద్యోగస్తులు చేయని పనికి, అంటే ఏదో వాళ్ళపాటికి వాళ్ళు చేస్తున్న అధికారులతో కాస్త నిందలు మోయాల్సినటువంటి అవసరం రావచ్చు. కనుక జాగ్రత్తగా ఉద్యోగస్తులందరూ కూడా కొంచెం జాగ్రత్త వహించి పై అధికారులతో అప్రమత్తముగా వీళ్ళు జాగ్రత్తగా ఉంటే మేలు జరుగుతుంది అనేది చెప్పొచ్చును. వృత్తి వ్యాపారాలు కొంచెం అంతంత మాత్రముగానే సాగుతాయి. ఎక్కువ డబ్బులు వస్తాయి అనడానికి లేదు, అట్లనే నష్టం వస్తుంది అనడానికి లేదు. కనుక ఏదో దాని పాటికి అది జరుగుతుంది గాక అనుకున్న పనులు అనుకున్న విధముగా పూర్తి చేయటంలో కాస్త విఫల యత్నం అవుతుంది, కొంచెం విఫలం చెందుతారు అనేది తెలుస్తుంది. ఎంత శ్రమపడినా ఎంత కష్టపడినా అనుకున్న పనులు అనుకున్న సమయానికి చెయ్యాలి అంటే చేయలేకపోతున్నామే అనేటువంటి భావన కలిగి చిన్నపాటి ఇబ్బందులు కలుగుతాయి అనేది తెలుస్తూ ఉన్నది. తర్వాత పని మీద ఒత్తిడి పెరిగి సమయానికి నిద్ర, ఆహారాలు అనేటువంటివి ఉండవు, తగ్గుతాయి. అంతేకాకుండా దూర ప్రయాణాలలో వాహనంలో వెళ్ళేటువంటి వాళ్ళు కొంచెం జాగ్రత్తగా ఒకరిని ఎవరినైనా తోడు పెట్టుకొని వెళితే బాగుంటుంది అనేటువంటిది మనం తెలియజేయవచ్చును. రావాల్సినటువంటి సొమ్ము యథావిధిగా వస్తుంది, ఇబ్బంది ఏమీ ఉండదు. ఖచ్చితంగా వీళ్ళకి అందవలసినటువంటి సొమ్ము అయితే వీళ్ళకి అందుతుంది గాక. ఇది వీళ్ళకు ఉండేటువంటి విధానం Karkataka Rashi.
ఇక Karkataka Rashi వారికి ఎలాంటి దిక్కులు కలిసి వస్తాయి, రంగులు, దైవారాధన ఏది చేసుకుంటే బాగుంటుంది?
Karkataka Rashi వారు ఆరాధించాల్సినటువంటిది ఏమిటంటే అమ్మవారిని ఆరాధిస్తే మేలు జరుగుతుంది, లేదా వాళ్ళ ఇంటి దేవుడు ఎవరినైనా ఆరాధించవచ్చును.
అదొకటి. తర్వాత వీళ్ళు వేసుకోవాల్సినటువంటి వస్త్రధారణ ఏది అంటే ఎరుపు రంగు, కుంకుమ కలర్, స్నఫ్ కలర్ వేసుకుంటే వీళ్ళకి కొన్ని పనులు ఈజీగా జరుగుతాయి అనేటువంటిది స్పష్టం, మేలు జరుగుతుంది. దిక్కుల విషయానికి వచ్చేటప్పటికి ఉత్తరము మినహా మూడు దిక్కులు బాగా పనిచేస్తాయి.
Karkataka Rashi వారికి కూడా చాలా బాగుంది మాసం అంతా కూడా. కొన్ని కొన్ని విషయాలు జాగ్రత్తలు చెప్పారు, వాటిని పాటిస్తూనే అమ్మవారిని ఎక్కువగా ఆరాధించండి, మేలు జరుగుతుంది అన్నట్టుగా చెప్తున్నారు గురువుగారు. అదేవిధంగా స్నఫ్ కలర్ ఎక్కువగా యూజ్ చేయండి, ఉత్తరం మినహా మిగిలిన మూడు దిక్కులు కలిసి వస్తాయి. ఏదేమైనా జాతకాలను ఒకసారి పరిశీలించుకొని పరిహారం చేసుకుంటే చాలా బాగుంటుంది. జాతకాలని గురువు గారి దగ్గరే చూపించుకోవాలి అనుకున్న వారు ఉంటే స్క్రీన్ మీద కనపడే నెంబర్కి కాల్ చేయండి. వీడియోని లైక్ చేసి అందరికీ షేర్ చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. మరో రాశితో మళ్ళీ కలుద్దాం. నమస్తే.